Hey guys, welcome back to my channel. Meeshoలో కొన్ని ప్రోడక్ట్స్ కొన్నాను అనమాట. ఒకటి Cocopeat తీసుకున్నాను అండ్ నెక్స్ట్ GardeningTools కొన్ని కొన్నాను. అవన్నీ కూడా ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం Cocopeat చూసేద్దాము. అది యూస్ చేస్తే మొక్కలు అయితే చాలా చాలా బాగా పెరుగుతాయి. సో అన్బాక్సింగ్ చేసేద్దామా? ఈ టూ తీసుకున్నాను. ఇది Cocopeat, ఇది వచ్చేటప్పటికి GardeningTools అనమాట. ఫస్ట్ Cocopeat చూసేద్దాం. ఇది Cocopeat, ఇది ఒక బ్లాక్. ఇక్కడ చూడండి, ఇది మొత్తం 1 kg అనమాట. అండ్ దీన్ని మనం ఎలా యూస్ చేయాలి, దీని అడ్వాంటేజెస్ ఏంటి, అవన్నీ కూడా ఇక్కడైతే ఇచ్చాడు. నేను కూడా ఫస్ట్ టైం తీసుకున్నాను. ఆన్లైన్లో ఇంతవరకు ఎప్పుడు పర్చేస్ చేయలేదు, ఫస్ట్ టైం తీసుకున్నాను. చూసారు కదా, ఇది 1 kg. ఇక్కడ ఎలా యూస్ చేయాలి అండ్ దీని అడ్వాంటేజెస్ ఏంటి అన్నీ కూడా ఇచ్చాడు. అండ్ ఇక్కడ చూడండి, సేమ్ 1 kg అని అయితే ఇచ్చాడు. కాస్ట్ అయితే ఇక్కడ మెన్షన్ చేయలేదు. మామూలుగా అయితే ప్రైస్ ఎంతో మెన్షన్ చేస్తాడు, కానీ ఇక్కడైతే చేయలేదు. దీన్ని నేను ఎంతకు తీసుకున్నానో మీకు చెప్తాను. ఇట్లా ఉంటుందన్నమాట మనకి ఒక బ్లాక్. ఇది ఒక బ్లాక్ అంటే మనకి 5 kgs వస్తుంది ఇందులో. దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి అదంతా కూడా నేనైతే మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. అంటే మన గార్డెన్లో మొక్కలన్నీ చూపిస్తూ ఇది ఎలా వాడతాను అదంతా చూపిస్తాను. ఇక్కడ చూడండి, మనకి ఎలా యూస్ చేయాలి అని చెప్పి చాలా క్లియర్గా ఇచ్చాడు. How to use అని చెప్పి ఇక్కడ స్టెప్స్ ఇచ్చాడు, చూసారా ఎలా వాడాలి అన్నది. ఇది చాలా ఈజీగా మనం కలుపుకోవచ్చు. నేను దీన్ని వాడేటప్పుడు మీకు ఖచ్చితంగా వీడియో అయితే చేసి చూపిస్తాను ఎలా యూస్ చేయాలి అన్నది. దీన్ని ఎలా యూస్ చేయాలంటే ఫస్ట్ మనం ఒక బకెట్లో వాటర్ పోసుకుని అందులో ఈ బ్లాక్ మొత్తం వేసేయాలన్నమాట. ఒక 2 to 3 hours ఉంచామనుకోండి, ఈ బ్లాక్ మొత్తం మనకి విడిపోయి కరిగిపోతుంది. అప్పుడు సింపుల్గా ఆ వాటర్ని చక్కగా తీసుకెళ్ళి మనం మొక్కల్లో వేసుకోవడమే. ఇది మొక్కలకి చాలా బలాన్ని ఇస్తుందన్నమాట. అంటే మనం న్యాచురల్గా మట్టి వాడతాం కదా, ఆ మట్టి ఎంత మంచిదో దాంతోపాటు ఈ పౌడర్ యూస్ చేసామనుకోండి, మొక్కలు గ్రోత్ చాలా బాగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా పెరుగుతాయి. అండ్ మొత్తం మొక్కలు కూడా ఏంటంటే హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకి వాటర్ తాగితే ఎంత హెల్తీయో అలానే వీటికి కూడా ఏంటంటే మనం ఇలాంటి పౌడరు ఇవన్నీ యూస్ చేసామనుకో మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి, గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది, పూలైనా కాయలైనా సరే చాలా బాగా వస్తాయి. అండ్ ఇందులో అడ్వాంటేజెస్ కూడా ఇక్కడ కింద ఇచ్చాడు. ఇందులో మనం ఏ మొక్కలు పెట్టినా కూడా మొక్కలు బాగా పెరగాలి, హెల్తీగా ఉండాలి అని ఎవరికైనా ఉంటుంది. కానీ అవి హెల్తీగా ఉండాలి, మంచిగా గ్రో అవ్వాలి అని అంటే మనం కూడా వాటికి కొన్ని ఇస్తూ ఉండాలి. సో అందుకని చెప్పి ఇట్లాంటివి మనం యూస్ చేసామనుకోండి మొక్కలు చాలా చక్కగా బాగా పెరుగుతాయి. నేను ఎప్పటి నుంచో కొందామని అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఫస్ట్ టైం Meeshoలో తీసుకున్నాను అనమాట. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి ఈ బ్లాక్ నేను 125 రూపీస్కి తీసుకున్నాను. నాకైతే పర్లేదు, బాగానే అనిపించింది. అండ్ మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసుంటే మీకు తెలుస్తుంది, నేను నర్సరీకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ తీసుకుందామని అనుకున్నాను అనమాట Cocopeat. కానీ అక్కడ ప్రజెంట్ అయితే లేదని చెప్పారు. ఆ నర్సరీ అయితే సూపర్గా ఉంటుంది తెలుసా, 6 ఏకర్స్లో ఉంటుంది. అసలు ఎన్ని ఫ్రూట్స్ మొక్కలు ఉంటాయో. అక్కడైతే నేను డ్రాగన్ ఫ్రూట్ ఇవన్నీ కొనుక్కొచ్చాను. మొక్కలైతే బాగానే పెరుగుతున్నాయి. ఇది వేస్తే ఏంటంటే ఇంకా బాగా పెరుగుతాయి, తొందరగా చక్కగా ఫ్రూట్స్ వస్తాయని చెప్పి నేనైతే ఎదురు చూస్తున్నాను. సో ఇదన్నమాట. ఈ బ్లాక్ నేను యూజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీడియో చేసి ఎలా మిక్స్ చేశాను ఆ ప్రాసెస్ అంతా కూడా మీకైతే చూపిస్తాను. నెక్స్ట్ GardeningTools చూసేద్దాం. ఇవి GardeningTools అనమాట. GardeningTools ఉంటే ఏంటంటే మనకి గార్డెనింగ్ చేసుకోవడానికి చాలా హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇవి కూడా అంతే, ఎప్పటి నుంచో తీసుకుందామని అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఫైనల్గా ఇప్పుడు తీసుకున్నాను. సో ఏం తీసుకున్నానో చూసేద్దాం. ఇవి రెండు తీసుకున్నాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చాయి. ఇది కట్టర్ అనమాట. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఇలా ఉంటుంది, చాలా షార్ప్గా ఉంటుంది, చక్కగా మనకి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఏదైనా సరే చక్కగా మనం మొక్కలు ప్రాపగేట్ చేసుకోవడానికి కొమ్మలు కట్ చేస్తాం కదా, సో అలా కట్ చేసుకోవడానికి కూడా చక్కగా ఉంటుంది. ఇది ఆల్రెడీ మా ఇంట్లో ఉంది, అది పాడైపోయిందనమాట. సో అందుకని చెప్పి సెకండ్ టైం మళ్ళీ తీసుకున్నాను. ఆన్లైన్లో అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇవైతే నాకు చాలా చాలా ఫేవరెట్, చాలా నచ్చాయి. గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఎప్పుడు గార్డెన్కి సంబంధించిన ఏం కొందామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. సేమ్ మేమైనా అంతే. ఈ మూడు కొన్నానమాట. ఇవన్నీ ఉంటే ఏంటంటే మనకి గార్డెనింగ్ చేసుకునేటప్పుడు చాలా కంఫర్టబుల్గా అనిపిస్తూ ఉంటుంది. ఇది ఫస్ట్ వన్, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మనం మొక్కల దగ్గర పాదులు చేసుకోవాలంటే ఇలా ఇలా అనుకోవచ్చు మంచిగా. అండ్ సేమ్ ఇది కూడా చూసారు కదా, ఇలా ఇచ్చాడు పైన. ఇలా ఇక్కడ ఏంటంటే మనకి ఇట్లా వంగి ఉంటుంది. అది చాలా బాగుంది, నాకు చాలా నచ్చాయి అనమాట. అండ్ హ్యాండిల్ కూడా పట్టుకోవడానికి చూడండి అసలు ఎంత చక్కగా ఉందో. నిజం చెప్పాలంటే ఇంత మంచిగా వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సరే చూద్దాంలే అని చెప్పి ఇచ్చాను, కానీ చాలా బాగా అనిపించింది. హ్యాండిల్ చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఇది కూడా చాలా గట్టిగా ఉంది. క్వాలిటీ ఎలా ఉంటుందో అని అనుకున్నాను కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇది ఇంకోటి అనమాట.
ఈ 3 తీసుకున్నాను. ఈ 3 అండ్ ఇది, ఇవి 4 గార్డెనింగ్ టూల్స్ అన్నమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది అసలు. చెప్పాను కదా ఇంత మంచిగా ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదని. చూసారు కదా ఇవైతే అసలు ఎంత బాగున్నాయో. ఈ 4 కలిపి నేను తీసుకున్నాను ఆఫర్లో 174 రూపీస్కి తీసుకున్నాను అనమాట. నాకైతే చాలా అంటే చాలా చాలా బాగా నచ్చాయి. ఇది కటర్ అండ్ ఈ మూడునేమో మనకి చక్కగా పాదులు తీసుకోవడానికైనా. ఇదేంటంటే మొక్క చుట్టూ మనకి ఇట్లా లాగుతాం కదా, అప్పుడు చక్కగా నీట్గా ఉంటుంది మొక్క చుట్టూరు అలా. ఇవేంటంటే పాదులు తీసుకోవడానికి మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. 174 రూపీస్కి తీసుకున్నాను. మీకు లింక్ కావాలి అని అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి, నచ్చితే తీసుకోండి. సో ఈ టూల్స్ వెంటనే యూజ్ చేసేయాల్సిందే. సో మీకు అన్బాక్సింగ్ చేసి చూపిద్దామని అయితే నేనైతే అనుకున్నాను. ఇవి రెండు కొన్నాను అనమాట. ఈ Cocopeat తీసుకున్నాను అండ్ ఈ టూల్స్ కూడా తీసుకున్నాను. టూల్స్ ఉంటే ఏంటంటే మనకి కంఫర్టబుల్గా బాగుంటుంది. ఇదేమో 125 రూపీస్కి తీసుకున్నాను, ఇవేమో 174 రూపీస్కి తీసుకున్నాను. రెండు కూడా యూస్ చేసేటప్పుడు ఖచ్చితంగా వీడియోలో అయితే నేను మీకు ఎలా యూస్ చేశాను అదంతా కూడా నేనైతే మీకు చూపిస్తాను. సో ఇవన్నమాట meeshoలో తీసుకున్నవి. నాకైతే ఈ ప్రోడక్ట్స్ చాలా చాలా బాగా నచ్చాయి అండ్ ఇదైతే క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. నేను మన ఛానల్లో గార్డెనింగ్ వీడియోస్ చాలా పెట్టాను, వాటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. I hope ఈ వీడియో మీకు యూజ్ అయింది అని అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు బాయ్.